హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో కుల్ఫీ రెసిపీ చేస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లోనే హైజీన్గా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో మీకు కావాల్సినంత హాఫ్ లీటర్ కానీ లీటర్ పాలు పోసుకొని వేడి చేసుకోవాలి. అది వేడి అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలను మంచిగా కలిపి బాయిల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు కలుపుతూ ఉండాలండి. మంచిగా చిక్కగా అయ్యే వరకు పాలను వేడి చేసుకోవాలి. హాఫ్ క్వాంటిటీ అయ్యే వరకు పాలను బాయిల్ చేసుకోవాలి. మంచిగా చిక్కగా అవుతుందండి. కుల్ఫీ చాలా బాగుంటుంది ఇంట్లో చేసుకుంటే. సేమ్ బయట షాప్లో ఎట్లా ఏ టేస్ట్ ఉంటుందో ఇంట్లో కూడా చేసుకుంటే అదే టేస్ట్లో ఉంటుందండి. మంచిగా చేసుకోవచ్చు. పాలు కొంచెం చిక్కగా అయిందండి. ఇప్పుడు షుగర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు షుగర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇంకా చిక్కగా అవుతుందండి. మనం పాలు ఎంత తీసుకుంటామో అందులో సగం అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి పాలను. అలాగే ఇందులో గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది, పాలు అనేది చిక్కగా అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి పాలను. ఇప్పుడు కొంచెం చల్లారాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీకు అందుబాటులో ఉన్న గ్లాస్లో కానీ కుల్ఫీ క్యూబ్స్ ఉంటాయి కదండి, అందులో కానీ వేసుకొని మంచిగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. నేను అందుబాటులో ఉన్న గ్లాస్లో చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్లాస్టిక్ కవర్ వేసి రబ్బర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా రబ్బర్ వేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ పైన గ్లాస్ పైన వేసి ఇలా రబ్బర్ పెట్టుకోవాలి. ఏ టెన్షన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాపీగా చేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అన్ని గ్లాసులకి ఇలా పెట్టుకొని చాక్తో కొంచెం హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి. అంతేనండి. ఇలా స్టిక్స్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఓవర్ నైట్. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఓవర్ నైట్. ఇప్పుడు బయటికి తీసి ఒక 5 మినిట్స్ అట్లనే ఉంచాలి. తర్వాత చూడండి, ice cream, kulfi ice cream అయిపోయింది. ఎంత బాగుందో, సూపర్ టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.